గిడ పొంగులేటిపై ఈడీ అధికారిక ప్రకటన ఏది? సిటీలో డీజేలు బాణాసంచాలపై నిషేధం సరే, పొంగులేటి మీద అధికారిక ప్రకటన ఏది? ఏంది డబ్బుల మిషన్ డబ్బులు మిషన్ పెట్టే మిషన్ డబ్బుల మిషన్లు పోయినాయి, ఏదో బ్యాగులు పోయినాయి, అన్నీ పోయినాయి. మరి ఈయన మీద అధికారిక ప్రకటన ఎందుకు చేయలే? రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయి ఎవరితో మాట్లాడుతున్నారు అంటే భారతీయ జనతా పార్టీ ఏక్నాథ్ షిండేగా పొంగులేటి అవత అవతరించబోతున్నాడా? పొంగులేటి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు? ఈ పొంగులేటి సారథ్యంలో బీర భారతీయ జనతా పార్టీని పురుడు పోయడానికి ఏమన్నా ప్రయత్నం నడుస్తుందా? భారతీయ జనతా పార్టీ ఎలాంటి వ్యూహాలు చేయబోతున్నది? పొంగులేటిని కాపాడుతున్న అదృశ్య శక్తులు ఎవరు? పొంగులేటికి సంబంధించి ఇప్పటి వరకు అధికారి ప్రకటన చేయకుండా ఉండడానికి కాపాడిన వ్యక్తులు ఎవరు అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్నది. ఇక మరొక అంశం, మరో రెండు వేల కోట్ల అప్పు మంగళవారం ఆర్బీఐ తెచ్చిన రాష్ట్రం. ఇప్పటి వరకు తెలంగాణకు తెచ్చిన మొత్తం డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి తొమ్మిది నెలల ఇరవై నాలుగు రోజులైంది. ఇప్పటి వరకు గంటకు పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్ల అప్పు తెస్తున్నారు, రోజుకు రెండు వందల డెబ్బై కోట్ల అప్పు తెస్తున్నారు. రాష్ట్రంపై పెనుభారం పెనుభారం మోపుతున్నది. ఇప్పటికే డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు చేసిర్రు. తాజాగా మరో రెండు వేల కోట్లు అప్పు చేసింది. గత ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడే కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వచ్చినప్పటి నుండి అప్పులపై అప్పులు చేస్తున్నారు. ఆర్బీఐ దగ్గర నెల నెల ఏంది జోలపట్టి అడుక్కుంటున్నారు, అప్పు చేస్తూనే ఉన్నారు. అరే నాకు అర్థం కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్క మాట మనం మాట్లాడుకుందాం. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఏం చేసిర్రు మీరు? ఓ ప్రాజెక్టు కట్టిల్లా, ఓ విద్యాలయాలు కట్టిల్లా, ఓ ఆసుపత్రులు కట్టిల్లా, ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిల్లా? సరే మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏమన్నా ఇల్లు కట్టించిల్లా? మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బిడ్డలకు ఏమన్నా రుణమాఫీ చేసిల్లా? మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువతకు ఏమన్నా స్కూటీలు ఇచ్చిల్లా? వాళ్ళకు విద్యా భరోసా కార్డు ఇచ్చిల్లా? డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు, డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఏం చేసిల్లు అసలు మీరు? డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది నెలల ఇరవై నాలుగు రోజుల పరిపాలనలో డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎవల జేబులకు పోయినాయి రేవంత్ రెడ్డిజీ? నేను అడుగుతా ఉన్నా, మీరు సమాధానం చెప్తారా? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంతకంటే దారుణమైన విషయమే ఉంటుంది. నిజంగా తెలంగాణ ప్రభుత్వం, ఇక్కడ ఒకసారి మీరు అందరు కూడా ఆలోచించండి. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక కామెంట్ పెట్టుర్రు, ఏమని అంటే పూర్తి స్థాయిలో కూడా ఏమని, ఈ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం మింగుతున్నది అనేది మీరు పూర్తి స్థాయిలో కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీ యొక్క సజెషన్స్ దాంతోపాటు మీరు ఏమనుకుంటున్నారో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే మీరు కామెంట్ చేయరు. ఏంది గిడేదో పెట్టిండట ఆయన, ఏంది ఈయన బాధ ఏంది? అరే రంజిత్ ఇన్ని తిట్లు తిడుతున్నావా?
Triveni study circle Hanumakonda. ఒక్కసారి నువ్వు రా బిడ్డ, నీ బద్దలు బాసింగాలు చేయకపోతే నేను మా అయ్యకే పుట్టలే అనుకుంటున్నావు. హైడ్రాతోని పిల్లలు చచ్చిపోతూ ఉంటే గీ సిగ్గు అనిపిస్తలేదు గీ ఫోటో చూసినాక ఇంకా నీకు గీ ఇల్లు కూల్చేస్తుంటే చిన్నాళ్ళని చూస్తే అనిపిస్తలేదు, రుణమాఫీ కాలే బాధ అనిపిస్తలేదు. డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అప్పనంగా దోసుకొని తిన్నారు, కళ్ళు దొబ్బినాయా? దాంతోపాటుగా ఇక్కడ రజాకార్లతో పోరాడినట్టు మూసి వ్యతిరేకులతో పోరాడుతా అంటే హిందూ ముస్లిం గొడవలు తెస్తున్నాడు నీ మంత్రి. మీ పార్టీకి సంబంధించిన ఆయనే కదా మధు యాష్కి కోర్టుకు వెళ్తా అన్నారు. ఈ పిచ్చి పిచ్చి కామెంట్లు అంతా మన అన్నలు చేపిస్తారు, చేపిస్తారు, చేసుకోరు, పండగ చేసుకోరు, ఏ పండగ చేసుకోరు, తిట్టుకోరు, ఏమన్నా చేసుకోరు. కానీ తెలంగాణ ప్రాంత గడ్డ కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నేను ఖచ్చితంగా పనిచేస్తా. ఇంత తిడుతున్నావు కదరా, నేనేమన్నా ఇంత తిడుతున్నావు కదా, మరి ఎవంది సమర్ చేయనీకి, ఎవంది మంచిగా లాలీపాప్ చేయనీకి నా దగ్గరికి వచ్చి డబ్బులకు నేను కొంటాం, ప్లీజ్ మాకు ప్రభుత్వాన్ని సపోర్ట్ చేద్దామని వచ్చిన మరి ఆ బామ్మారిది ఎవర్రా, ఎవడు పంపించిర్రా వాడిని? ఆ ఎవడు పంపించిండని, ఎవర్రా వాడు పంపించినోడు? ఏం చేద్దామని వచ్చిర్రా మీరు? మరి మరి ఏం చేద్దామని సంఖ నాకే నీకు వచ్చిలా, ఏమన్నా పీక నీకు వచ్చిలా బొచ్చు? మరి దాని గురించి మాట్లాడతలేవు. తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేస్తా నేను. YRTV ఎప్పుడూ ప్రజల పక్షం, కంఠంలో ప్రాణమున్నంత వరకు ఈ తెలంగాణ పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలతో ఏర్పడిన ఈ రాష్ట్రం వాళ్ళ సహకారం కోసం, ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం యావత్తు తెలంగాణలో దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఈ ప్రభుత్వం మీద యుద్ధమే చేస్తున్నా. కొంచెం వెయిట్ చేయి, మాల్ మసాలాతో జబర్దస్త్ గస్తా, కొంచెం టైం. సెకండ్ ఇన్నింగ్ మొదలు పెడుతున్నా, రేపటి కోసం అనే ట్యాగ్ లైన్తోనే వస్తున్నా. రేపటి తెలంగాణ కోసం అనే ట్యాగ్ లైన్తో అతి త్వరలో భయంకరమైన ఎపిసోడ్లు తీసుకొస్తా, కాసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.